మన రక్షకుడును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో వీక్షిస్తున్న మీ అందరికీ నా వందనాలు. అయితే ఈరోజు మనం స్తెఫను గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. ప్రతి మనిషి దేవునిలో ఎదగాలని, దేవునిలో కొనసాగాలని, దేవునిలో స్థిరపడాలని ఆశపడుతూ ఉంటాం. అయితే కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని కొన్ని సమస్యల వల్ల ఏం చేస్తామంటే మనం వెనక్కి వచ్చేస్తాం. ఈ బైబిల్లో అపోస్తుల కార్యాలు 6-7 అధ్యాయాల్లో స్తెఫను ఉంటాడు. తను జీవితాన్ని దేవుని కోసం వెల ఎలిగించాడు. అతను చనిపోతూ కూడా, అంటే ఆరిపోతూ కూడా, తన దీపం ఆరిపోతుందని తెలిసి కూడా ఎదుటి వాళ్ళని ఎలా వెలిగించాడు అన్న విషయాన్ని కొన్ని పాయింట్లుగా నేను చెప్తాను, మీరు గమనించడానికి ప్రయత్నం చేయండి. ఇదే వాక్యాన్ని మనం హృదయంలో నింపుకుంటే గనక దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. ఆ రోజుని స్తెఫనుకి సహాయం చేసిన దేవుడు ఈ రోజుని నీకు నాకు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే స్తెఫను ఆ రోజుని ఏం చేశాడు అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా స్తెఫను అన్న మాటకి అర్థం ఏంటంటే కిరీటము అని అర్థం. స్తెఫను అన్న మాటకి కిరీటం అని అర్థం. ప్రతి మనిషి కూడా భూమి మీద సాధారణంగా కోరుకునేది ఏంటంటే అధికారాన్ని, ఆహారాన్ని, ఆస్తిని, ఆడదాన్ని కోరుకుంటాడు. అయితే వీటన్నిటిని నేను వివరించడానికి సమయం లేదు కాబట్టి నేను స్తెఫను జీవితంలో జరిగిన కొన్ని విషయాలు ఆ సందర్భంలో, అంటే స్తెఫన్ని పట్టుకుని ఆ యొక్క మహాసభకు తీసుకెళ్ళినప్పుడు జరిగిన విషయాలు 4 విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు వినడానికి మీ హృదయంలో ఈ 4 విషయాలు ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. స్తెఫను ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండినవాడు. ఇది అపోస్తుల కార్యాలు 6:3లో ఉంటుందన్నమాట. అయితే ప్రతి మనిషి జీవితంలో కూడా ఈ యొక్క పాయింట్ ఖచ్చితంగా ఉండాలి. దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరిస్తావో అతను తన పరిశుద్ధాత్మను మన హృదయంలో పెడతాడు. ఈ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే మనం ముందుకెళ్ళాలి. మన సొంత ఆలోచనలతో ఎప్పుడు వెళ్ళకూడదు. అయితే ఈ రోజున ప్రతి ఒక్కరు ఈ విశ్వాసుల్లో ఏమవుతుందంటే ఆ పరిశుద్ధాత్ముడిని కింద కూర్చోబెడుతున్నారు. అయితే హృదయం అనే సింహాసనం మీద నేను అనే 2 అక్షరాలు రాసుకుని వాళ్ళ ఇష్టాన్ని నెరవేరుస్తున్నారు. అయితే స్తెఫను అది చేయలేదు. అతను చేసిన పని ఏంటంటే ఆత్మానుసారంగా, అంటే దేవుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారంగానే నడిచాడు. అందుకే నేను స్తెఫను ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండినవాడని చెప్తున్నాను. అంటే ఎప్పుడైతే హృదయంలో ఆత్మతో నింపబడి ఆత్మ సహాయంతో ముందుకెళ్తామో అదే మనలో ఉన్న జ్ఞానం. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, స్తెఫను కృపతో నిండినవాడు. కృపతో నిండినవాడు అంటే అక్కడ ఏర్పాటు చేసినప్పుడు దేవుడు ఏర్పాటు చేశాడు. అక్కడ ఒక సమాజం ఉంది, అక్కడ ఒక గొడవ జరిగింది భోజనాల విషయంలో. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏమన్నారంటే, ఈ భోజనాలు వడ్డించడానికి శిష్యుల్ని, అంటే 12 మంది శిష్యులు రమ్మన్నప్పుడు దేవుడు మమ్మల్ని ఎందుకు ఏర్పాటు చేశాడు? వాక్యం నిమిత్తం ఏర్పాటు చేశాడు. అంటే మేము వాక్యాన్ని అందజేయాలి. ఆ పని ఆపేసి మేము మీ దగ్గరకు వస్తే కనుక ఈ పని ఆగిపోద్ది అన్నప్పుడు కొంతమందిని చూసుకోండి, భోజనాలు వడ్డిస్తారు, వాళ్ళే చూసుకుంటారు అన్నప్పుడు అక్కడ ఒక ఏడుగురిని చూశారు. ఆ ఏడుగురిలో మొట్టమొదటి వాడు ఎవరంటే స్తెఫను. అంటే ఇక్కడ ఎవరు ఏర్పాటు చేసుకున్నారో శిష్యులే వాళ్ళ చేతులుంచి ప్రార్థన చేసి ఎవరిని ఏర్పాటు చేశారంటే స్తెఫన్ని ఏర్పాటు చేశారు. ఆ స్తెఫను పేరు పెట్టింది ఎవరంటే దేవుడే పెట్టాడు. ఇంకోటి అక్కడ పెద్దల ఏర్పాటు ఉంది, అంటే దేవుని ఏర్పాటు ఉంది, పెద్దల ఏర్పాటు కూడా ఉంది, ప్రజల ఏర్పాటు కూడా ఉంది. అంటే ప్రజలకి నచ్చాడు కాబట్టి ఏం చేస్తారంటే ఆ వ్యక్తిని నిలబెట్టారు. అంటే దేవుని కృప ఉన్నప్పుడు, దేవుని నడిపింపు ఉన్నప్పుడు దేవుడు సహకరిస్తాడు, పెద్దలు సహకరిస్తారు, అక్కడున్న సంఘస్థులు సహకరిస్తారు, అక్కడున్న ప్రజలు కూడా సహకరిస్తారు. ఇది దేవుని కృప. ఇది దేవుని కృపతోనే మనం ముందుకెళ్తాం. మూడో పాయింట్ చూడండి, స్తెఫను విశ్వాసంతో నిండినవాడు. విశ్వాసంతో. అసలు విశ్వాసం అంటే ఏంటి? అసలు బైబిల్లో సంబంధించి విశ్వాసులు ఎవరెవరు ఎలా నడుచుకున్నారు? ఈ రోజున విశ్వాసగా ఉంటున్న నీవు నేను ఎలా నడుచుకోవాలి? కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. సృష్టిలో ప్రతీది చూసినప్పుడు, సముద్రాన్ని చూసినప్పుడు అలలు అక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి కదా, ఎలా వస్తున్నాయి, అక్కడితో ఎందుకు ఆగుతున్నాయి అన్నది మీలో మీరు ప్రశ్న వేసుకోండి. చీకటి పడిపోతున్నప్పుడు వెలుగంతా వెళ్ళిపోతుంది, వెలుగులోకి జాయిగా చీకటి వచ్చేస్తుంది. ఇది ఎలా వస్తుంది? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వీటన్నిటిని చూసినప్పుడు మీకు ఒక అద్భుతమైన విషయం వెలగాలి. సృష్టికర్త అనే ఒకడున్నాడు, ఆ సృష్టికర్తే ప్రభువైన క్రీస్తు అని గమనించాలి. అంటే ఈ విశ్వాన్ని చూసినప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడని నువ్వు విశ్వసించాలి. అలా విశ్వసించిన వాళ్ళు ఎవరంటే గనక స్తెఫను. స్తెఫను విశ్వసించాడు, స్తెఫను నమ్మాడు. అందుకే దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆ యొక్క పని చేయడానికి, అక్కడ నిలబడ్డానికి తను మనస్ఫూర్తిగా అంగీకరించి నడుచుకుంటున్నాడు. అయితే అలా నడుచుకుంటున్నప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు అబ్రహాముకి సమస్య వచ్చింది, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడని విశ్వసించి నిలబడ్డాడు. మోషేకి సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు అది చూసి అల్లిపోలేదు, భయపడిపోలేదు. అయితే నన్ను నడిపించే నాయకుడు, నన్ను సృష్టించిన నాయకుడు, నన్ను ఏర్పాటు చేసిన దేవుడు నాతో ఉన్నాడు అనేసి తను ఒప్పుకున్నప్పుడు, తను ఆ దేవుడి మీద ఆధారపడి నడిచినప్పుడు ఏం చేశాడంటే దేవుడు అద్భుతంగా తను విడిపించాడు. ఇలా చాలామందిని చూసుకుంటే కనుక ఏలీని దేవుడు నడిపించలేదా? ఎలీషాని నడిపించలేదా? యోసేపుని నడిపించలేదా? ఈరోజు నిన్ను నడిపించడా? నన్ను నడిపించడా? దేవుడు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం విశ్వసించాలి, దేవుని మీద ఆధారపడాలి. ఈ సృష్టిలో విషయాలన్నీ గమనిస్తున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఈ విశ్వాసానికి కర్త కొనసాగించే దేవుడని మనం నిలబడాలని ప్రయత్నం చేయాలి. అయితే స్తెఫను బలంతో నిండినవాడు. నాలుగో పాయింట్గా స్తెఫను ఎవరంటే బలముతో నిండినవాడు. ఏం బలం ఉంది ఇతని దగ్గర?
ఏం బలం ఉందంటే దేవుణ్ణి నమ్మాడు, అదే బలం. దేవుణ్ణి విశ్వసించాడు, అదే బలం. క్రీస్తు ఆత్మ తనలో ఉంది, అదే బలం. ఈ బలం మనిషిని ఏం చేస్తుందంటే బలమైన వాక్యం వైపు నడిపిస్తుంది. ఆ రోజున అక్కడ జరిగిన సందర్భంలో, అక్కడ జరిగిన గొడవలో, అక్కడ జరిగిన ఇబ్బందుల్లో అతను అంతలా మాట్లాడడానికి కారణం ఏంటంటే దేవుడు నడిపించాడు, దేవుడు తనతో ఉన్నాడు. అందుకే ఆ బలాన్ని పుంజుకుని బలంతో వాక్యం చెప్పాడు. ఆ వాక్యం చెప్తున్నప్పుడు బలమైన మాటలు ఆ ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. బలమైన మాటలు ఆ ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి అంతమంది జనంలో కూడా వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయి ఆ వాక్యాన్ని అలా విన్నారు చివరిదాకా కూడా. అయితే బలమైన మాటలే కాదు, బలమైన ప్రభావం కూడా జరిగింది అక్కడ. బలమైన ప్రభావం కూడా జరిగింది. ఆ ప్రభావాన్ని బట్టే వాళ్ళందరూ ఒకేసారి తన మీదకి మరలా రివర్స్లో వచ్చేసి, అన్యాయంగా వచ్చేసి, అక్రమంగా వచ్చేసి తన ముందుకి తోసుకుని లాక్కెళ్ళిపోయి రాళ్లతో కొట్టి తనను చంపేశారు. ఏదైనా చెడ్డ చేశాడా? వ్యతిరేకం చేశాడా? పాపం చేశాడా? ఎవరినైనా ఇబ్బంది పెట్టాడా? ఏం చేయలేదు. దేవుని సువార్తను ప్రకటించాడు, దేవుని విశ్వసించాడు, దేవుని నమ్మాడు, దేవుళ్ళో నిలబడ్డాడు. అందుకు కాబట్టి ఇతని ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అయితే ఆ గొప్ప ఆశ్చర్యమైన విషయం ఏంటంటే క్రైస్తవులో కక్ష సాధింపులు అనేవి ఉండవు. క్రైస్తవ్యంలో క్షమాపణే ఉంటుంది. అన్ని బాధలు పెడుతున్నా కానీ అతను మాత్రం ఓ మాట అనగలిగాడు. ఆ మాట ప్రభువైన క్రీస్తు అన్నాడు సిలువలో. ఏమని అన్నాడు? తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించు అన్నాడు. అదే మాట స్తెఫను కూడా, తండ్రి వీళ్ళు ఏం చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించు అన్నాడు. ఇదే ప్రకారంగా దేవుళ్ళో నిలబడి, దేవుళ్ళో స్థిరపడి, దేవుడు నమ్ముకుని ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా స్తెఫన్లాగా నిలబడితే కనుక ఆ రోజున స్తెఫను చనిపోయాడు. ఈ రోజున కూడా దేవుడి కోసం చనిపోయేంత సిద్ధంగా ఉంటే ఆ రోజు తను చనిపోవచ్చు, మనం బ్రతికి ఉండొచ్చు. తర్వాత మనం కూడా రాళ్లతో కొట్టబడే స్థాయికి వెళ్ళిపోయి చంపబడినా కానీ ఎవరి కోసం నిలబడాలంటే క్రీస్తు కోసం నిలబడాలి. క్రీస్తు కోసం నిలబడాలి. గ్రహం స్టీవెన్స్ అతను అలాగే తన కుటుంబాన్ని తన్ని ఒక కారులో పెట్టి కాల్ చేస్తున్నప్పుడు కూడా తను ఏం చేశాడంటే దేవుడి కోసం నిలబడ్డాడు. స్తెఫను నిలబడ్డాడో ఈరోజు నువ్వు నేను కూడా నిలబడాలి ఎన్ని ఆటంకాలు వచ్చినా. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. జీవంగల తండ్రి దేవా, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మరొకసారి మా జీవితాల ముందు స్తెఫను జీవితం పెట్టారు ప్రభా. స్తెఫను ఆ ఆత్మతో నిండినవాడు, నిన్ను ప్రేమించినవాడు. స్తెఫను బలంతో నిండినవాడు, నిన్ను వెంబడించినవాడు. స్తెఫను ప్రభా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా నేను దేవుని కోసం పుట్టాను, దేవుని కోసం పెరుగుతాను, దేవుని కోసం సస్తాను అనేసి తండ్రి తన ప్రాణాన్ని అక్కడ పెట్టాడు ప్రభా. అయితే తండ్రి తన ఆరిపోతూ కూడా ఆ పక్క వాళ్ళని వెలిగించాడు. అదొక మాదిరికరంగా తీసుకోవడానికి తండ్రి తను త్యాగమైపోయాడు ప్రభా. ఈ రోజున మేము చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న సమస్యలు, బాధలు వచ్చినప్పుడు ప్రభా నిన్ను నిందిస్తున్నాం, నిన్ను బాధిస్తున్నాం. కానీ నేను దేవుడి కోసం నిలబడాలన్న మనసు రావట్లేదు. అటువంటి మనసు కలిగి మేము బ్రతకడానికి సహాయం చేయండి. నీతో నడవాలి, నీతో ఉండాలి, నీతో కొనసాగాలి, నీవే మా జీవితం అని మేము ప్రభా ముందుకు కొనసాగిపోవాలి. సహాయం చేయండి, బలపరచండి ప్రభా. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ హృదయాలను తాకి వాళ్ళని మాట్లాడి, నన్ను దేవుడు సృష్టించాడు, నేను కేవలం దేవుని కోసమే బ్రతుకుతానన్న మనసు కలుగు చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.